ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో కులగణన సర్వే నిర్వహిస్తూ ఉన్నారు. దేశవ్యాప్తంగా 1931 నుంచి కులగణన సర్వే నిర్వహించబడలేదు. దానివలన సమాజంలో ఉన్న బలహీన వర్గాలు, వెనుకబడిన వారు, పేదలు, వారి యొక్క సామాజిక, ఆర్థిక, రాజకీయ విషయాలు తెలుసుకోవడానికి అవకాశం లేకుండా పోయింది. ఒక SC, ST కులాల మినహా మిగతా కులాల యొక్క వివరాలు భారత ప్రజలకి తెలియలేదు. అందువలన కులగణన అనేది చాలా అవసరమని జనచైతన్య వేదిక భావిస్తూ ఉంది. అయితే ఈరోజు ఆంధ్రప్రదేశ్లో వాలంటీర్ల సహకారంతో వారి నేతృత్వంలో రాష్ట్ర వ్యాప్తంగా 26 జిల్లాల్లో కులగణన సర్వే జరుగుతూ ఉంది. వాలంటీర్లు అనేవారు ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, వారినే వాలంటీర్లుగా నియమించినట్టుగా ముఖ్యమంత్రితో సహా మంత్రులందరూ పదే పదే చెప్పిన పరిస్థితి. అలాంటి వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు ఇల్లు తిరిగి కుటుంబ వివరాలు, వ్యక్తిగత వివరాలు ఇవన్నీ సేకరించి కులగణన పేరుతో ఎన్నికల ముందు, ఎన్నికలు సమీపిస్తున్న సమయంలో నిర్వహించడం చాలా మంచి పరిణామం కాదని భావిస్తూ ఉన్నాను. ఈ వివరాలన్నీ అధికార పార్టీకి అందుబాటులోకి వస్తాయి. మిగిలిన రాజకీయ పార్టీలకి ఈ వివరాలు తెలియవు. రాజకీయ లబ్ధి పొందడానికి ఎన్నికల్లో స్వేచ్ఛగా, పారదర్శకంగా జరగకుండా దాన్ని భిన్నంగా జరగడానికి ఇవి తోడ్పడతాయి. అందువల్ల జనచైతన్య వేదిక ఈ కులగణన సర్వేని వెంటనే ఆంధ్రప్రదేశ్లో ఆపాలని, భవిష్యత్తులో వాలంటీర్తో కాకుండా మిగిలిన ప్రభుత్వ ఉద్యోగులతో కులగణన సర్వే నిర్వహించాలని కోరుతూ ఉన్నాం. ఈ కులగణన సర్వే జరిపే క్రమంలో వాలంటీర్లు ఇంటింటికి వెళ్ళి వారందరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కాబట్టి వారు ఓటర్లని ప్రలోభపరిచే అవకాశం ఉంది, ఎన్నికల్లో లబ్ధి పొందడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ కులగణన సర్వేని వెంటనే ఆపాలని జనచైతన్య వేదిక ఆంధ్రప్రదేశ్ కమిటీ విజ్ఞప్తి చేస్తూ ఉంది. ఇటీవలనే భారత ప్రభుత్వంలో సెక్రటరీగా పనిచేసిన పెద్దలు గౌరవనీయులు ఈఐ శర్మ గారు కూడా భారత ఎన్నికల సంఘానికి, రాష్ట్ర ఎన్నికల అధికారికి కూడా లెటర్ రూపంలో వారి యొక్క అభిప్రాయాన్ని తెలియజేశారు. వారు కూడా ఈ కులగణన సర్వేని వెంటనే ఆపాలని కోరడం జరిగింది. ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వెంటనే మా విజ్ఞప్తిని అంగీకరించి కులగణన సర్వేని ఆపాలని కోరుకుంటున్నాం.